Hyderabad తాగునీటి అవసరాలపై సీఎం రేవంత్ రెడ్డితో జలమండలి, ఇరిగేషన్ ఉన్నతాధికారులు సమావేశమయ్యారు. ఇరవై టీఎంసీల గోదావరి జలాల తరలింపుపైన సమీక్ష చేశారు. కొండపోచమ్మ, మల్లన్న సాగర్ ప్రాజెక్టుల నుంచి నీటి తరలింపుపై సమగ్ర నివేదికను తయారు చేయాలని అధికారులను ఆదేశించారు. ఏ ప్రాజెక్టు నుంచి నీటి తరలింపుకు ఎంత వ్యయం అవుతుంది, నీటి లభ్యతపైన పూర్తి అధ్యయనం చేయాలని సూచించారు. వచ్చే నెల ఒకటో తేదీ వరకు టెండర్లకు వెళ్లేలా కార్యాచరణ రూపొందించాలని సీఎం చెప్పారు. మిషన్ భగీరథ అధికారులతో సమన్వయం చేసుకోవాలని సూచించారు. అలాగే ఈ సమీక్షలో మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానా కిషోర్, జలమండలి ఎండీ అశోక్ రెడ్డి, ఇరిగేషన్ శాఖ సెక్రటరీ ప్రశాంత్ జె పాటిల్, ఇతర అధికారులు పాల్గొన్నారు. జలమండలి అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, అప్డేట్స్ ఏంటి?
Hyderabad తాగునీటి అవసరాలకు గోదావరి జలాలను ఇప్పటికే తరలిస్తున్నారు. మరో ఇరవై టీఎంసీలు తరలించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ నుంచి నీటి తరలింపుపై సమగ్ర అధ్యయనం చేసి దానికి సంబంధించి టెండర్లను కూడా ఖరారు చేయాలని చెప్పేసి అధికారులకు కీలకమైనటువంటి సూచనలు చేశారు సీఎం. రానున్న రోజుల్లో మూసి ప్రక్షాళనలో భాగంగా ఇటు మల్లన్న సాగర్ నుంచి కూడా మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ నుంచి మూసికి గోదావరి నీటిని తరలిస్తామని చెప్పేసి సీఎం ప్రకటించారు. ఆ మేరకు భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఇరవై టీఎంసీల గోదావరిలో గోదావరి జలాలను తరలించే విధంగా ప్లాన్ రెడీ చేయాలి, ఆ మేరకు టెండర్లను కూడా ఖరారు చేయాలి అని చెప్పేసి సీఎం అధికారులకైతే సూచన చేశారు. ఏ ప్రాజెక్ట్ నుంచి ఈ నీటి తరలింపుకు సంబంధించి ఎంత వ్యయం అవుతుంది, ఎంత నీటి లభ్యత ఉండొచ్చు, వీటన్నిటిపై కూడా పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా ఆయన ఆదేశాలు ఇచ్చారు. వచ్చే నెల ఒకటో తేదీ వరకు ఈ టెండర్లకు సంబంధించి ఆ వెళ్లేలా కార్యాచరణను రూపొందించాలని చెప్పేసి కూడా అధికారులకు ఆయన కీలక ఆదేశాలు ఇచ్చారు. ఇక ఇప్పటికే మిషన్ భగీరథ నీటిని అందిస్తా ఉన్నారు. ఆ మేరకు అధికారులతో కూడా సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి సీఎం సమీక్షలో అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చారు. రాబోయే రోజుల్లో Hyderabad కి సాగునీటి ఎద్దడి లేకుండా ఉండేందుకు చర్యలు తీసుకునే క్రమంలో భాగంగానే గోదావరి జలాలను తరలించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఆ మేరకు ఇప్పటికే ఆ ఇటు కొండపోచమ్మ సాగర్ నుంచి కావచ్చు, అదేవిధంగా మల్లన్న సాగర్ నుంచి Hyderabad కి, మల్లన్న సాగర్ నుంచి Hyderabad కి తాగునీటిని అందిస్తా ఉన్నారు. భవిష్యత్తులో ఇరవై టీఎంసీల వరకు కూడా తరలించాలని అనుకుంటున్నారు. కాబట్టి ఆ మేరకు ప్రణాళికలు రచించి టెండర్లను కూడా త్వరలోనే ఖరారు చేయాలని చెప్పేసి అధికారులకు ఆ సీఎం ఆదేశించారు. సౌజన్య.
Thank you Sunil.